వంజరం చేప ముక్కల gravy తయారీ విధానం. ముందుగా కడాయి తీసుకొని ఆయిల్ వేసుకొని ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకొని బాగా వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు బాగా వేగిన తర్వాత అందులో టమాటా ముక్కల్ని వేసుకోవాలి. సరిపడినంత ఉప్పు, కారం వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఉప్పు కారం కలిపిన చేప ముక్కల్ని వేసుకొని బాగా వేయించుకోవాలి. కారం పచ్చివాసన పోయేంత వరకు చేప ముక్కల్ని బాగా వేగనివ్వాలి. ఇలా కొంచెం సేపు వేగిన తర్వాత అందులో కొంచెం వాటర్ పోసుకొని చేప ముక్కల్ని బాగా ఉడికించుకోవాలి. ఇప్పుడు కొత్తిమీర వేసుకొని gravy దగ్గర అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. అంతే, రుచికరమైన వంజరం చేపల gravy రెడీ.